టీవీ త్రిబుల్ న్యూస్ కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం అశ్వాపురం మండలం తుమ్మల చెరువు గ్రామ పంచాయతీలో లోతువాగుపై బ్రిడ్జిని ని ప్రారంభించిన పినపాక శాసనసభ్యులు పాయి వెంకటేశ్వర్లు వారు మాట్లాడుతూ లోతువాగు బ్రిడ్జి ని సుమారు మూడు కోట్ల రూపాయలతో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు ఈ ప్రాంత ప్రజలకు వర్షాకాలం వస్తే అంతరాయంగా రాకపోకలు నిలిచిపోయేది ఇప్పుడు ఆ బాధ లేకుండా తుమ్మల చెరువు వెంకటాపురం మామిళ్లవాయి గ్రామ పంచాయతీ ప్రజలకు ఇబ్బంది ఉండదని అన్నారు ఈ కార్యక్రమంలో అండ్ బి డిఈ సతీష్ తహసీల్దార్ మణిధర్ ఆర్ఐ లావణ్య పంచాయతీ సెక్రటరీ దినేష్ కుమార్ మలేష్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య మండల కార్యదర్శి తోము వీరరాఘవులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదా కేశవరెడ్డి ఓరుగంటి రమేష్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొండబత్తుల ఉపేందర్ అధికారులు కార్యకర్తలు పాల్గొన్నారు కూడా ఇస్తుంది గవర్నమెంట్ ఇప్పుడు ఇంధన బిల్లు ఇచ్చిన ఇంధన బిల్లు కట్టుకోవాలి ఇంత వారికి ఇంధన బిల్లు వస్తాయి అందరు పేదలకు ఇస్తాం కట్టుకోండి ఐదు లక్షలు తిరిగి కట్టులేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవన్నీ పథకాలు వస్తున్నాయి కొన్ని స్యా వెంకటేశ్వర గారి నాయకత్వం సాయం వెంకటేశ్వర గారి నాయకత్వం ముంగనే శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మంచి జరుగుతుంది సంక్షేమ పథకాలు అందుతాయి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారులు తీసుకొచ్చారు ఎమ్మెల్యేగా నిలబడిన సందర్భంలో కూడా ఆశీర్వదించి మీ ఎమ్మెల్యేగా ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినారు తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పిలుబాక నియోజకవర్గం నుంచి మరి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆ రోజున పోటీ చేస్తే బలరాబ్ నాయక్ గారిని కూడా మరి యాభై వేల ఓట్ల మేరతో మన పిల్లలు చేసుకొని గెలిపించాం మరి ప్రతి ఎన్నికల్లో కూడా మీ యొక్క ఆశీర్వాదాలు దీవెనలు అందిస్తా అందిస్తూ ఉన్నారు అందుకోసం ఇవాళ మీరు ఏదైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే మనకు మంచి వేరు కోరుకున్నారో అందరికీ ఇవాళ సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి ఇవాళ మన గవర్నమెంట్ వీరు గెలిపించినటువంటి మీ ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మన అందరి ప్రభుత్వం ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ మనకు అభివృద్ధి కార్యక్రమాలు మండలం మనం తీసుకొస్తా ఉన్నాం ఏదైతే మీ అందరి సమక్షంలో ఈ రోడ్డు ఏదైతే ఉందో బ్రిడ్జి ఇవాళ తుమ్మరసేరు మీద రోడ్డు మీద బ్రిడ్జి సంబంధించి మొట్టమొదటిసారి రెండు వేల నాలుగు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అశోకపురం నుంచి మొండికొండ వరకు వయ్యా తుమ్మరసేరు మీదుగా రామ రోడ్డు వేయించాను ఇవాళ ఏదైతే ఉందో మనం ఇది మనం మంజూరు చేసినటువంటి బ్రిడ్జిని మధ్యలో పూర్తి చేయలేదు కొంతమంది ఇవాళ మళ్ళీ మన అధికారంలోకి అధికారాన్ని పిలిపించి చాలా వేగంగా మన లోవాగు పైన బిడ్జ్ నిర్మాణాన్ని ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది ఇవాళ వర్షాకాలం బాధలు తప్పిపోయినాయి లోతువాకు పైన బిడ్జి తీసుకొచ్చినాము మీ ఇబ్బందులు కష్టాలు తొలగిపోయినాయి అదే విధంగా దానికి దాదాపు ఈ బ్రిడ్జికి మూడు కోట్ల రూపాయలతో ఇవాళ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినా మూడు కోట్ల రూపాయలతో లోతువాగుపై బిడ్జి నిర్మాణం చేపట్టాం మీ బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోయినాయి గ్రామాలలో వచ్చేటప్పుడు తుమ్మలసీరు పంచాయతీలో కురపల్లి కొత్తూరులో తుమ్మలసీరు కూడా ప్రారంభం చేసుకుంటూ వచ్చినోడ్ కూడా ప్రారంభం చేసుకుంటూ వచ్చిన తుమ్మలసీరు పంచాయతీలో తుమ్మలసీరులో కానీ కురపల్లి కొత్తూరులో కానీ ఈ పంచాయతీ మిగతా గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కావాలంటే అన్ని రోడ్లు నేను నిధులు మంజూరు చేయించి సీసీ రోడ్లు నేర్పిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ ఇవాళ ఈ ప్రభుత్వ పథకాలు అన్నిటి కూడా మీరు సద్వినియోగం చేసుకొని మీరు కూడా మరి మీ జీవితాల్లో మీ కుటుంబంలో మార్పు రావాలి ఎలుగులు రావాలి మీ ముఖంలో చిరునవ్వు చూడాలనేదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన ఆ వైపుగా మీరు ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకొని ఆ వైపు మీరు మార్పు మీరు పొందాలని మనస్ఫూర్తిగా సందర్భంగా ఈ రోజున ఈ యొక్క తుమ్మలచూరు పరిచయానికి సంబంధించి ఏది కావాలో చేసి పెట్టాలని సిద్ధంగా ఉన్నాను ఓడిపో సమస్య కూడా ఉంది మొన్ననే మన ఆళ్లపల్లి గుండాల మండలాలకు ఒక అంగరం కూడా పార్శ్ చేతులకుడే బాధ్యత నాది అని నేను చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూములకు పట్టాలు రాలేదు త్వరలోనే మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటది నిర్ణయం తీసుకున్న తర్వాత పోడు భూమికి పట్టాలు రానిటువంటి వాళ్ళు పాత భూములకు మీ ఎమ్మెల్యేగా పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని మీ అందరికీ మాట ఇస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తుమ్మలసూరు పంచాయతీ ప్రజలందరి అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ములకు నాతో పాల్గొంటున్నటువంటి అధికారులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మిత్రులకు సేవ రాష్ట్రాలకు మీడియా వారికి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను అందరికీ నమస్కారం